ఏళ్ళు దాటిపోతుంది, మూడో సంవత్సరం కూడా వస్తుంది. ఏం చేయాలో తెలీదు, ఎక్కడ పోతారో తెలీదు. హామీల మీద హామీలు ఇచ్చారు, నిరుద్యోగులు ఉద్యోగాలు లేవు. మిమ్మల్ని మేము మిమ్మల్ని నమ్మి గెలిపించుకున్నాము. వైసీపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అరాచకాలను చూసి మన దాని నుంచి విముక్తి పొందాలనుకున్నాము. కానీ ఈనాడు ఏం జరుగుతుంది? పోలీసులు ధర్నా చేస్తున్నారు, పోనీ పోలీసులు దౌర్జన్యాలు చేస్తున్నారు, సామాన్యులని బతకనివ్వట్లేదు. అలాగని చెప్పేసి యువతకు ఉద్యోగాలు ఇస్తున్నారంటే ఉద్యోగాలు లేవు. ఏమున్నాయి చెప్పండి? కనీసం మీరు ఇచ్చిన హామీల్లో కొన్ని నెరవేర్చారు, మిగతా వాటికి ఎవరు పరిస్థితి, వాటికి ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు? పోనీ ఎంతకాలం ఇలా కొనసాగుతుంది? ఇంకొద్ది రోజులు పదవులు మారుతాయి. కనీసం మీరు ఎమ్మెల్యేలు ఎంపీలని ఆ సామాన్యుడు కలిసే పరిస్థితి ఉందా? సోమవారం పెడతారు, మంగళవారం పెడతారు. వాటి నుంచి మీరు ప్రజా దర్బార్ అంటారు. ఒక సామాన్యుడు సమస్యను తీసుకొని వస్తే పెన్షన్కి కానీ, తర్వాత రైతు భరోసాకు కానీ ఇలాంటి సమస్యలు తీసుకొని వస్తే ఫైల్స్ తీసుకొని ఆ పిఏలు పక్కన ఉన్న పేషీలు తీసుకొని పక్కన పడేయడం కానీ దాని రెస్పాన్సిబిలిటీ ఇచ్చారా? రెస్పాన్స్ ఇచ్చారా? క్లియరెన్స్ అయిందని చెప్పి చెప్పారా? ఇట్లాంటి ఎన్నో కేసులు మన దగ్గర ఉన్నాయి. మనలాంటి ఇలాంటి బాధితులందరూ ముందుకు వస్తున్నారు. మీరు నాయకులందరూ ఏకమైతే వీటిని రిజాల్వ్ చేస్తారో, నిరుద్యోగులు నిరుద్యోగం రూపుమాపి వాటికి ఉద్యోగాలు కల్పిస్తారో, మీరు ఏం చేయాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి. రాష్ట్ర భవిష్యత్తు అని చెప్పేసి పై పైన గ్రాఫిక్స్ పెడుతున్నారు, కానీ అది ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి ఎంతవరకు నిజాయితీగా వాటిని ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ఏ విధంగా అవుతున్నాయి ఒకసారి ఆలోచించుకొని వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. ప్రజలలో ఒకసారి నమ్మకం కోల్పోతే, ఒకసారి ఇది జరగలేదని చెప్పి తెలిసిపోతే తర్వాత ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వం ఏమైందో తెలుసు. ఎన్ని ఎన్ని ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు ఇదే ఇదే దోవ, ఇదే సామాన్యమైనటువంటి మన యొక్క సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. ఎవరు వచ్చినా కూడా ఇది మటు తప్పేది లేదు. దీన్ని ఎవరు మారుస్తారు?